సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
గత కొన్నేళ్లుగా ప్రైవేట్ స్కూల్స్ హవా బాగా పెరిగిపోయింది. విద్య కూడా వ్యాపారంగా మారింది. ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లల్ని చేర్పించడానికి కూడా తల్లిదండ్రులు వెనకాడుతున్నారు. కారణం రోజురోజుకి పెరిగిపోతున్న కాంపిటీషన్. అందుకే ఎంత కష్టపడైనా ఎన్ని డబ్బులు పోసైనా తమ పిల్లల్ని కాన్వెంట్ చదువులకే పంపుతున్నారు పేరెంట్స్. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య లభించట్లేదు అని వారు భావిస్తున్నారు. నాయకులు కూడా ప్రభుత్వ పాఠశాల దిశగా విద్యార్థులను ఆకర్షించేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అవన్నీ విఫలమవుతున్నాయి. కనీసం ఆ స్కూల్లో ఉపాధ్యాయులుగా ఉన్నవారు సైతం తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కే పంపిస్తున్నారు. తాము బోధించే విద్యపై వారికే నమ్మకం లేకపోతే వేరే విద్యార్థులు ఎలా చేరుతారు? ప్రభుత్వ రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని నినాదాలు కూడా వినిపించాయి. నూటికో కోటికో ఒక్కరు అది పాటించారనుకోండి, కానీ పూర్తి స్థాయిలో ఎవరూ పట్టించుకోలేదు. తాజాగా విద్యా సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా తెలుగు రాష్ట్రాల సీఎంలకు మనవళ్లున్నారు కదా, వారిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలవమంటూ సోషల్ మీడియాలో పోస్టులు హల్చల్ చేస్తున్నాయి. నాయకులు ఎప్పుడో ఒకసారి ప్రభుత్వ పాఠశాలను దర్శించి ప్రజల్లో మార్కులు కొట్టేయటానికి ఒక పూట భోజనం చేసి చేతులు కడిగి వచ్చేయకుండా తమ పిల్లల్ని జాయిన్ చేసి ప్రభుత్వ విద్యారంగంపై నమ్మకం కలిగించమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి చంద్రులు కనువిప్పు తెచ్చుకుని ప్రభుత్వ పాఠశాలలకి వెలిగిస్తారో లేక ప్రైవేట్ కాన్వెంట్స్ ఇంకాస్త షైన్ చేస్తారో చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.